Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట ముప్పై ఏడవ భాగం. నిక్కీ కాల్ కట్ చేసిన తర్వాత ఎవరి కోసమో నేను ఇక్కడే ఆగిపోవాలనుకోవడం లేదు, నా ఫ్యూచర్ మాత్రమే నాకు ముఖ్యం అని కళ్ళు తుడుచుకుని విక్రమ్ పరిస్థితి ఎలా ఉందో ఏంటోనని అతని రూమ్ డోర్ కొట్టింది. కాసేపటికి do door open చేసిన విక్రమ్ నీరసంగా, గుడ్ మార్నింగ్ నేత్ర, కమ్. ఏంటి అంత నీరసంగా ఉన్నావు? చెయ్యి నొప్పి ఎలా ఉంది? టూ మచ్ పెయిన్గా ఉంది నేత్ర, నా వల్ల కావట్లేదు. అయ్యో అలాగా, సరే పద, ముందైతే హాస్పిటల్కి వెళ్దాం అంటూ ఇమ్మీడియట్గా హోటల్ వాళ్ళకి కాల్ చేసి మీకు అరేంజ్ చేయించుకొని హాస్పిటల్కి వెళ్ళింది నేత్ర. విక్రమ్ చేతికి ఎక్స్రే తీసి బలంగా ప్రెషర్ పడ్డం వల్ల నర్వ్స్ బాగా స్ట్రెయిన్ అయ్యాయి. కొద్ది రోజులు కంప్లీట్గా చేతికి రెస్ట్ అవసరం, లేదంటే నర్వ్స్ కట్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి సెప్టిక్ అవ్వకుండా మెడిసిన్స్ ఇచ్చి పంపించారు డాక్టర్స్. ఇప్పుడు ఎలా విక్కీ, ఏమైంది? ఏమైందంటావేంటి? నీ చేతికి ఇంత పెద్ద గాయమైంది, ఇప్పుడు నువ్వు డిజైన్స్ ఎలా డ్రా చేస్తావు? పైగా తొందరలోనే మలేషియన్ ఫ్యాషన్ వీక్ ఉంది, అందులో. కోపాన్ని బిగబట్టి, మరేం పర్లేదు, నేను ఆల్రెడీ చెప్పాను కదా, అందులో నువ్వు పార్టిసిపేట్ చేస్తేనే నాకు హ్యాపీగా ఉంటుందని. సారీ విక్రమ్, నొప్పిగా ఉందా? It's okay నేత్ర, నేను ఆలోచిస్తుంది ఈ నొప్పి గురించి కాదు, దీనికి కారణమైన వాళ్ళ గురించి. ఎవరైనా పొరపాటున విసిరేసి ఉండొచ్చు విక్రమ్. ఖచ్చితంగా ఇది అరవింద్ పనేనని అర్థమవుతుంటే వాళ్ళనంత ఈజీగా వదలను. విక్కీ, ఎందుకు లేనిపోని గొడవలు? పైగా అంత పైన సీసీ కెమెరాలు కూడా ఉండవు, ఏదో పొరపాటున తగిలి ఉంటుంది, మనమెక్కడ గొడవ చేస్తామేమోనని సైలెంట్గా తప్పుకొని ఉంటారు. వదిలే, ముందైతే ఇప్పటికే బాగా లేట్ అయింది, మీటింగ్కి వెళ్దాం పదా అంటూ విక్రమ్ని లాక్కెళ్ళింది నేత్ర. అప్పటికే మీటింగ్ స్టార్ట్ అవ్వడంతో వాళ్ళ వాళ్ళ సీట్స్లో కూర్చున్నారు విక్రమ్ నేత్రలు. నవ్వుతూ తననే చూస్తున్న అరవింద్ వైపు కోపంగా చూస్తే, నాకు తెలుసురా ఇలా చేసింది నువ్వేనని, ఏదో ఒక రోజు నాకు దొరుకుతావు, అప్పుడు చెప్తాను నీ పని అని కసిగా అనుకుంటుంటే రెక్లెస్గా అతని వైపు ఒకసారి చూసి తన పనిలో పడ్డాడు అరవింద్. నిన్నటిలా ఈవినింగ్ వరకు ఎవరి లోకంలో వాళ్ళు గడిపేస్తే ఈసారి సైట్ సీయింగ్ అంటూ ఎక్కడికి వెళ్లకుండా డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయారు. అనయ్య, ఈరోజు ఎక్కడికి వెళ్ళట్లేదా? మిగతా ఫారినర్స్ వెళ్తుండడంతో వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారని చెప్పాడు అరవింద్. మరి మనం? నాకు చాలా వర్క్ ఉంది, ఎక్కడికి వెళ్ళట్లేదు, నువ్వు వెళ్ళి బుక్స్ తీ అనడంతో, అయ్యో ఈరోజు ఒక్కసారి కూడా వదినతో మాట్లాడనే లేదు అని దిగాలుగా అనుకుంటూ తన బుక్స్ ఓపెన్ చేసింది అన్విత. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చిన అరవింద్ అఫీషియల్గా ఎవరితోనో మాట్లాడడానికి బయటికి వెళ్తే, ఏంటో ఒక్కదాన్ని మరీ బోరుగా అనిపిస్తుంది అనుకుంటూ బుక్లో పేపర్స్ అన్నీ తిరిగేస్తున్న అన్వితకి ఫోన్ రావడంతో వాళ్ళ అయ్య అన్నయ్యనే అనుకుని లిఫ్ట్ చేసింది. హలో అన్వి, నేను వదిన్ని. వదినా, నేను నీ గురించే అనుకుంటున్నా, నువ్వే కాల్ చేశావు. ఈరోజు అన్నయ్య సైట్ సీయింగ్కి కూడా వద్దని చెప్పాడు, నీతో మాట్లాడడమే కుదరలేదు. అందుకే ఇందాక మీ అన్నయ్య బయటికి వెళ్ళడం చూసి నేనే కాల్ చేశాను. ఇంతకీ భోంచేసావా? ఇంకా లేదు వదినా, అన్నయ్య వచ్చాక వెళ్ళాలి అంటూ కాసేపు మాట్లాడగానే సరే అయితే ఇక ఉంటాను, మళ్ళీ మీ అన్నయ్య వచ్చేస్తాడు అని చెప్పి ఫోన్ పెట్టేసింది నేత్ర. నందు, ఏంటి? అరవింద్ నేత్ర ఇద్దరు ఇప్పుడు ఒకే చోటున్నారు కదా, ఇద్దరిలో ఒక్కరు ఓపెన్ అయినా ఒక్క స్టెప్ వేసినా ఇద్దరూ కలిసిపోతారు. నిజమే స్టెల్లా, కానీ వాళ్ళు వెయ్యాలి కదా, వేసేలాగా మనం చేద్దాం. మనమా? అవును, మనం ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరినీ ఒకే చోట స్టిక్ చేస్తే ఖచ్చితంగా ఓపెన్ అవుతారు. అదయ్యే పని కాదులే, కానీ లేనిపోని ప్రయోగాలు చేసి అడ్డంగా ఇరుక్కోకు. అదేంట్రా అలా అంటావు? వాడు నీకు చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్. వాడి లైఫ్ ఇలా డిస్టర్బెన్స్గా ఉంటే ఇంత సైలెంట్గా ఉంటావా ఏంటి? చూడు మేడం స్టెల్లా, నేనెంత చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్ అయినా నాకంటూ కొన్ని లిమిట్స్ ఉంటాయి. వాటిని నేను క్రాస్ చేయను. అందులోనూ వైఫ్ అండ్ హస్బెండ్ మ్యాటర్లో మూడో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అస్సలు ఉండకూడదు. అంటే వాళ్ళ విషయంలో మనం ఏం చేయలేమా? ఏం చేయలేం, కానీ వాళ్ళిద్దరి మనసుల్లో చెప్పలేనంత ప్రేమ ఉంది. దానికి మించి పెళ్ళనే బంధముంది. అవే వాళ్ళని దగ్గర చేస్తాయి. కాబట్టి నువ్వెక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని చెప్పి వెళ్ళిపోతే అలా ఎలా వదిలేస్తాను? మన ప్రయత్నం మనం చేయడంలో తప్పులేదు కదా అనుకుంటూ ఏదో ఆలోచనలో పడింది స్టెల్లా.